అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఎన్నో రకాల హామీలు ఇచ్చి ఇంతవరకు కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతిని ఇస్తామని ఇలాంటి హామీలు ఎన్నో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 7 నెలల కాలం గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మరి ఈ ఉద్యోగాల గురించి కావచ్చు, జాబు నోటిఫికేషన్ల గురించి కావచ్చు, గ్రూప్ 1 పరీక్షల గురించి కావచ్చు, మరి వారికి ఇచ్చేటువంటి నిరుద్యోగ భృతి గురించి కావచ్చు, ఇంతవరకు కూడా మాట్లాడనటువంటి పరిస్థితి. మరి భారతీయ జనతా పార్టీ నుండి రేపు BJYM మహాధర్నా, నిరుద్యోగ మహాధర్నాని ధర్నా చౌక్లో మరి నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది అమరవీరులైనటువంటి పరిస్థితి మరి నెలకొన్నటువంటి పరిస్థితి, మనకి తెలంగాణ వచ్చినటువంటి పరిస్థితి ఎవరి వల్ల? ఆనాడు గ్రూప్ 1 నోటిఫికేషన్లను రద్దు చేసినప్పటికీ మా తెలంగాణ మాకు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తు బాగుంటుంది అని అందరూ కూడా ఉద్యమంలో పాల్గొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. మరి గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. తెలంగాణ వచ్చి ఇన్నేళ్ళు అయినప్పటికీ, 10 ఏళ్ళు అయినప్పటికీ కూడా మనకి నోటిఫికేషన్లు రిలీజ్ చేయలేదు, ఉద్యోగ కల్పనను కల్పించలేదు. మరి ఈ ప్రభుత్వమైనా ఇస్తుందా అంటే ఇవ్వనటువంటి పరిస్థితి. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల్లారా, నిరుద్యోగ మహిళలైనా యువతులైనా యువకులైనా ప్రతి ఒక్కరు కూడా రేపు భారతీయ జనతా పార్టీ యువమోర్చా నిర్వహించేటువంటి ఈ నిరుద్యోగ మహాధర్నాకి ప్రతి ఒక్కరం కదిలి వద్దాం, విజయవంతం చేద్దాం. అందరం చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా మాయ మాటలు చెప్తూ, దొంగ మాటలు చెప్తూ తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి మరి ఈ ప్రభుత్వాలు మనం చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తూ వచ్చింది. మరి ప్రతి అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ వారి సంక్షేమం కోసం ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను తీసుకొచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు.
కనీసం ఆ సంక్షేమ ఫలాలని కూడా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇయ్యనటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. నరేంద్ర మోదీ గారు రోజ్గారీ మేళా పేరుతో లక్షల ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. కానీ మన దౌర్భాగ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా నిరుద్యోగుల్ని పట్టించుకునేటువంటి పరిస్థితి. మరి గ్రూప్ 1 13 సంవత్సరాల నుంచి వెళ్ళి మొన్న గ్రూప్ 1 పరీక్ష పెడతానని చెప్పి ఇంతవరకు కూడా అది ఏమన్నా అంటే ఆ పరీక్షలు లీకేజీలన్నా జరుగుతాయి, లేకపోతే రాసిన పరీక్షలను రద్దన్నా చేస్తారు. మరి పాపం రాసినటువంటి ఆ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ బతుకులు ఏంటి? 1:50గా ఉన్నటువంటి ఉద్యోగాలు 1:100 నిష్పత్తిలో ఇవ్వమని అడుగుతున్నారు నిరుద్యోగ యువతి యువకులు. తప్పేముంది? తెలంగాణ వచ్చిన కానించాలు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అని. వాళ్ళ వయసు కూడా అయిపోయింది, వయో పరిమితి కూడా అయిపోతుంది. ఇదే ఫస్ట్ అవకాశం, ఇదే లాస్ట్ అవకాశం వాళ్ళకి, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి. పాపం ఎవరైతే ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఆ పరీక్షలను రద్దు చేసిండ్రో వాళ్ళైతే కుంగిపోయి పాపం వాళ్ళ ఆరోగ్యాలు కూడా నశించి క్షీణించిపోయినటువంటి పరిస్థితి. నువ్వు 1:100 ఇస్తే గ్రామాలలో నుంచి వెళ్ళి ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థుల్ని మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం. ఒక గ్రూప్ 1 కాదు, group 2, group 3, SSC, constables, police డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జాబులు, ఈ విధంగా ఎంతోమంది నిరుద్యోగ యువత యువకులు పాపం కష్టపడి ఇంట్లో అమ్మ నాయన చదువుకోనికి పైసలు లేకపోయినా కూడా తిని తినక ఒక్కటి పండు రెండు అట్టి పళ్ళు తినుకుంటూ కోచింగ్లకు పోయి చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, ఇంతవరకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇయ్యదు, నిరుద్యోగ భృతి ఇయ్యదు. కనీసము ఒక పరీక్షకి పరీక్షకి మధ్య కనీసం కొంచెం సమయం అన్న పెట్టాలి. పెడతానేమో హడావిడి, ఇటు డిఎస్సికి ఇటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి అసలు సమయం లేకుండా ఎగ్జామ్స్ పెట్టేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? ఎట్లా రాస్తారు? ఇదని రాస్తారా అదని రాస్తారా? దానికి కనీసం కాల వ్యవధి ఉంచరు. చెప్పిన లెక్క ప్రకారం కనీసం వాళ్ళు డిమాండ్ చేసిన విధంగా 1:50 ఇచ్చేది ఏదో 1:100 ఇవ్వాలి. మరి ఆనాడు ఎప్పుడైతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు శాసనసభలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు మన భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు అన్నారు, ఏమని? పాపం నిరుద్యోగ యువత యువకులు 1:50 ఎందుకు ఇవ్వాలి, 1:100 ఎందుకు ఇవ్వకూడదు, ఇంకొక నలుగురు పిల్లలకి ఎక్కువ వస్తాయి కదా అప్పుడు ఉద్యోగాలు అని. మరి ఇప్పుడు భట్టి విక్రమార్క గారికి ఈ విషయం గుర్తుకు రావట్లేదా అని ప్రశ్నిస్తున్నా.
అప్పుడు చెప్పినటువంటి జానారెడ్డి గారికి ఈ విషయం గుర్తుకు రావట్లేదా అని నేను అడుగుతున్నా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎన్నో విషయాలపైన కొట్లాడిండ్రు, ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు ఎన్నో విషయాలపై కొట్లాడిండ్రు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అంతా దోచుకుంటాండు, ప్రాజెక్టుల పేరిట దోచుకుంటాండు, పన్నుల పేరిట దోచుకుంటున్నాడు, ఒక్క కుటుంబం మాత్రమే ఏలుతుంది, రాజ్యం ఏలుతుంది, రాజులై ఏలుతున్నారు అని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని ఏలెత్తి చూపిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈనాడు వీటన్నింటిపైన ఎందుకు స్పందించట్లేదు? మరి కేసీఆర్ చేసిన తప్పులన్నీ మీ దగ్గర ఉన్నప్పుడు, తప్పులు చిట్టా మీ దగ్గర ఉన్నప్పుడు ఆయనను ఎందుకు అరెస్ట్ చేపించట్లేదు? మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల బ్రతుకులు కేసీఆర్ గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వం నాశనం చేసిందని నువ్వు చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు, మరి ఈనాడెందుకు మీరు స్పందించట్లేరు? 7 నెలల కాలం అయిపోతున్నప్పటికీ కూడా మీరిచ్చినటువంటి హామీలు, నిరుద్యోగుల కోసం ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వృద్ధులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఎందుకు నెరవేర్చట్లేదని ప్రశ్నిస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులారా, తెలంగాణ ఉద్యమం కోసం కొట్టాడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా, నిరుద్యోగ యువత యువకులు అందరూ కూడా రేపు జరగబోయేటువంటి మహాధర్నాకి, నిరుద్యోగ మహాధర్నాకి ప్రతి ఒక్కరం కూడా వచ్చి విజయవంతం చేద్దాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెబుదామని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.